omnamahshivaya, Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional world. Klenkara devotional world ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి వీడియోని కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు వీడియో యొక్క సారాంశం కంప్లీట్గా అర్థమవుతుంది. అయితే ఈరోజు మన వీడియో ఏమిటి అంటే పదహారు సోమవారాల వ్రతం niyamalu. పదహారు సోమవారాల వ్రతం చాతుర్మాస్య నెలల్లో ప్రారంభించాలి అనుకునేవారు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఎప్పుడు ప్రారంభించాలి, అలాగే వ్రతం ఆచరించే వాళ్ళు ఎటువంటి నియమాలను ఆచరించాలి, అలాగే వాళ్ళకి ఉన్న సందేహాలన్నింటినీ కూడా ముందు మనం పదహారు సోమవారాల వ్రతం పూర్తి పూజా విధానం కోసం మనం వీడియో చేశాము. ఆ వీడియోలో చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు కాబట్టి, అలాగే మిగిలిన వీడియోల్లో కూడా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళకున్న డౌట్స్ అన్నింటినీ కూడా ఈ వీడియోలో నివృత్తి చేసే ప్రయత్నమే ఈ వీడియో. పదహారు సోమవారాల వ్రతం ఎప్పుడు మొదలు పెట్టాలి? రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జూలై ఇరవై రెండు సోమవారం నుండి పదహారు సోమవారాల వ్రతం మొదలు పెట్టాలి. ఆషాఢ పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి వరకు వచ్చే పదహారు సోమవారాలు కూడా పరమేశ్వరుణ్ణి ఆరాధించాలి. చాతుర్మాస్య నాలుగు నెలలు కూడా స్వామివారికి పదహారు సోమవారాలు లెక్క వస్తే ఆ పదహారు సోమవారాలు కూడా అభిషేకాలు, పూజా విధానం ఇంట్లో చేసుకోవాలి. ఆషాఢ పౌర్ణమి తరువాత వచ్చే మొదటి సోమవారం ఈ వ్రతం మొదలు పెట్టాలి. అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జూలై ఇరవై రెండున మొదలు పెట్టాల్సి ఉంది. ఒకవేళ ఈ రోజు కుదరని వారు శ్రావణ మాసంలో మొదటి సోమవారం మొదలు పెట్టవచ్చు. అది ఎప్పుడు డేట్ వచ్చింది అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఐదవ తారీఖు సోమవారం, శ్రావణ మాసంలో మొదటి సోమవారం ఈరోజు మొదలు పెట్టవచ్చు. ఒకవేళ మాకు చాతుర్మాస్యంలో కుదరదు అనుకునేవారు ఏ సోమవారమైనా మొదలుపెట్టి పదహారు సోమవారాలు ఈ వ్రతం ఆచరించవచ్చు. అయితే వ్రతం నియమాలకి వద్దాము. పూజ ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా అని అనుమానం చాలామందిలో ఉంది. మీ వీలును బట్టి పూజను చేసుకొనవచ్చు. అయితే విష్ణువునకు ఉదయం ఆరాధించాలి, అలాగే పరమేశ్వరునికి ప్రదోష వేళలో ఆరాధించాలి. పరదేశ వేళలో పరమశివుణ్ణి ఆరాధిస్తే మనకు రెట్టింపు ఫలితం వస్తుంది అంటారు కనుక పగలంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం పూజా ప్రాసెస్ చేసుకుంటే చాలా మంచిది. లేదు మాకు సాయంత్రం వీలు కాదు అనుకుంటే ఉదయం చేసుకోవచ్చు. పుట్టమన్నుతోనే ఖచ్చితంగా శివలింగం తయారు చేయాలా అని కూడా అడుగుతూ ఉన్నారు. అయితే పుట్టమన్నుతో ఖచ్చితంగా శివలింగం తయారు చేయాలి. అయితే వ్రత కథలో కూడా మనకి అదే తెలిపారు. ఒకవేళ మాకు పుట్టమన్ను దొరకదు, మేము సిటీస్లో ఉన్నాము, మేము అదర్ కంట్రీస్లో ఉన్నాము, మాకు పుట్టమన్ను దొరకదు, మేము ఎలా చేయాలి అని అనుకునేవారు ఏం చేయాలంటే చిన్నది ఇంటి యజమాని బ్రొటని వేలు కన్నా చిన్న సైజు అంటే రెండు అంగుళాల కన్నా చిన్నగా ఉన్న శివలింగాన్ని తెచ్చుకొని ఆ శివలింగాన్నే పదహారు వారాలు కూడా పూజించవచ్చు. శివ ఒకవేళ పుట్టమన్ను దొరుకుద్ది, మేము చేసుకునే అవకాశం ఉంది అనుకునేవారు పదహారు వారాలు కూడా పదహారు శివలింగాలను తయారు చేసి పదిహేడవ వారం పదిహేడవ సోమవారం అన్ని శివలింగాలను కలిపి పూజించి అప్పుడు నదిలో ఆ శివలింగాలను నిమజ్జనం చేయాలి. ఒకవేళ మొదటిసారి ప్రారంభించాలి అనుకున్నవారు ఆ సోమవారం అమావాస్య వస్తే ఆ వ్రతం చెయ్యవచ్చా? అయితే సోమవారం అమావాస్య వస్తే సోమావతి అమావాస్య అని అంటారు. ఆ రోజు చాలా విశేషం, చాలా అరుదుగా వస్తుంది కూడా. ఒకవేళ మీకు సోమవారం అమావాస్య వస్తే ఖచ్చితంగా మీరు వ్రతం ప్రారంభించవచ్చు. పదహారు వారాలు చేసేటప్పుడు మధ్యలో ఏమైనా ఇబ్బందులు వస్తే ఏం చేయాలి అంటే, ఇప్పుడు ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది, రాదు అని కాదు. వచ్చినప్పుడు ఐదు రోజులు కూడా తప్పకుండా అస్సలు చేయకూడదు. ఐదు రోజుల తర్వాత మళ్ళీ శుద్ధి చేసుకుని అప్పుడు మనం పూజా ప్రాసెస్ అనేది మొదలు పెట్టాలి. అది నిత్య దీపారాధనకైనా వ్రతాలకైనా కూడా. అయితే పదహారు వారాలు కూడా మనకి అయ్యేటప్పుడు మధ్యలో ఎప్పుడైనా మనకి ఇబ్బంది కలిగినప్పుడు కానీ, లేదా మనం ఏదైనా ఊర్లు వెళ్ళినప్పుడు కానీ మనకు చేయడం కుదరకపోతే ఆ వారం స్కిప్ చేసి మరుసటి వారం నుంచి కంటిన్యూ చేసుకోండి. వీలైనంత వరకు కూడా అనుకోకుండా ఇబ్బంది వస్తే తప్ప క్యాంపులు వెళ్ళడం ఇలాంటివి ఏవి వీలైనంత వరకు పెట్టుకోవద్దు. తరువాత నాలుగు నెలలు కూడా నాన్ వెజ్ మానేయాలా? నాలుగు నెలలు కూడా నాన్ వెజ్ తినకుండా ఉండాలా అని అంటే చాతుర్మాస్య దీక్ష చేస్తారు. నాలుగు నెలలు కూడా చాతుర్మాస్య వ్రతం చేపట్టిన వారు ఉంటారు. వాళ్ళు ఎలాగో తినరు. అలా చేపట్టిన వారు ఖచ్చితంగా తిన తినకుండా ఉంటారు కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. ఒకవేళ లేదు మేము చాతుర్మాస్య వ్రతం చేయట్లేదు, ఓన్లీ పదహారు సోమవారాల వ్రతమే చేసుకుంటామని అనుకునేవారు సోమవారం ఒక్కరోజు మాత్రం నాన్ వెజ్ తీసుకోవద్దు. ఒకవేళ సోమవారం మన పూజకి సంబంధించి ముందు రోజు ఆదివారం సాయంత్రమో ఆదివారం కానీ మనం ఏదైనా టైంలో ఆదివారం ఏదైనా టైంలో మనం శివలింగం తయారు చేసుకోవడం ఇటువంటివి ఏవైనా చేస్తే ఆదివారం కూడా మీరు తీసుకోవద్దు. లేదు ఆదివారం నాన్ వెజ్ తింటాము అనుకుంటే మొత్తం పూజా ప్రాసెస్ కూడా సోమవారమే చేసుకోండి. అలాగే బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలా? బ్రహ్మచర్యం అనేది ఖచ్చితంగా పాటించాలి. ఆదివారం పాటించాలి, సోమవారం కూడా పాటించాలి. ఏ వ్రతానికైనా కూడా బ్రహ్మచర్యం తప్పక పాటించాలి అండి. అది పదహారు సోమవారాల వ్రతం కావచ్చు, ఇంకే వ్రతమైనా కావచ్చు, ఖచ్చితంగా బ్రహ్మచర్యం అనేది పాటించాలి. బ్రహ్మచర్యం పాటించడం వల్ల లౌకిక విషయాల మీదకి మన మనసు వెళ్ళదు అనమాట. మనం భగవంతుడి మీద కేంద్రీకృతమయ్యి ఉంటాము. తలస్నానం చేయాలా? తలస్నానం వ్రతం రోజు సోమవారం ఖచ్చితంగా చేయవలసిందే. కలసం పెట్టుకోవాలా? మీకు ఆనవాయితీ ఉంటే కలశం పెట్టుకోండి. ఒకవేళ ఆనవాయితీ లేదు అనుకుంటే కలసం స్కిప్ చేసి చిత్రపటం పెట్టుకొని పూజా ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోండి. ఈ పూజ ఎవరెవరు చెయ్యవచ్చు? ఈ పూజ ఎవరెవరు చెయ్యవచ్చు అని అంటే పెళ్ళైన వారు చెయ్యవచ్చు, పెళ్లి కాని వారు చెయ్యవచ్చు, పూర్వ సువాసినీలు చెయ్యవచ్చు, అలాగే వృద్ధులు చెయ్యవచ్చు, పిల్లలు చెయ్యవచ్చు. పిల్లలు కూడా చేసుకోవాలి అనుకుంటే చేసుకొనవచ్చు. ప్రతి ఒక్కరు కూడా పరమశివుణ్ణి ఆరాధించవచ్చు. ఈ పదహారు సోమవారాలు ఆరాధించడం వల్ల సత్ఫలితాలు చాలా కలుగుతాయి. ఏటి సూతకంలో ఉన్నవారు చెయ్యవచ్చా? ఏటి సూతకంలో ఉన్నవారు వ్రతం చెయ్యకూడదండి. నిత్య దీపారాధన చేసుకోవచ్చు కానీ వ్రతాలు చెయ్యకూడదు. కేవలం చాతుర్మాస్యం నెలలోనే చెయ్యవచ్చా అని అడుగుతున్నారు. చాతుర్మాస్య నెలలో చేస్తే అత్యంత ఫలితం, రెట్టింపు ఫలితం వస్తుంది. అదే మామూలు సోమవారాల్లో కూడా చేసుకునవచ్చు, చేసుకోకూడదని కాదు. వీలైనంత వరకు మనకు వ్రత కథలో చెప్పింది ఏంటి అని అంటే ఆషాఢ పౌర్ణమి నుంచి కార్తీక పౌర్ణమి వరకు చేయాలి అని చెప్పారు. అందుకు చాతుర్మాస్య నాలుగు నెలలు కూడా చేయాలి అని అంటూ ఉన్నారు. కానీ ప్రతి సోమవారంలో మీకు ఎప్పుడు వీలు ఉంటే ఆ సోమవారం మొదలు పెట్టచ్చు. ఏ సంవత్సరంలో ఏ సోమవారం అయినా మొదలుపెట్టి పదహారు సోమవారాలు పూర్తి చేయవచ్చు. కానీ ఇక్కడ మనకి ఒక విషయం ఏమిటంటే శ్రావణ మాసంలో ఖచ్చితంగా పరమశివుణ్ణి ఆరాధించాలి. కార్తీక మాసంలోనూ పరమశివుణ్ణి ఆరాధించాలి. మధ్యలో రెండు నెలలే ఉంటాయి. మనం ఎలాగో ఈ రెండు నెలలు చేస్తాం, మధ్యలో రెండు నెలలు కూడా చేయడానికి చూసుకుంటే మొత్తం చాతుర్మాస్యంలో వచ్చే నాలుగు నెలలు కూడా చేసినటువంటి ఫలితం మనకి వస్తుంది. కాబట్టి వీలైనంత వరకు చాతుర్మాస్యంలో చేయడానికి ప్రయత్నించండి. మాకు కుదరదు అనుకుంటే ఏ సోమవారమైనా చేసుకొనవచ్చు. ఇంటికి అతిథులు ఎవరు రాకుంటే వాయనం ఎవరికి ఇవ్వాలి? మీరు ఇంటికి అతిథులు ఎవరు లేరు రారు అనుకుంటే ఆ టైంలో మీరు ఏం చేయక్కర్లేదండి. శివాలయానికి వెళ్ళి అక్కడ అర్చకులు ఉంటారు కదా, ఆ అర్చకులకి వాయనం ఇవ్వవచ్చు. ఇంటి దగ్గరలో నది లేకపోతే మనం పుట్టమన్నుతో చేసిన శివలింగాలను ఏం చేయాలి? ఒకవేళ నది దగ్గరలో లేదు, ఎటువంటి చెరువులు పారే నీరు ఏది మనకు దగ్గరలో లేదు అనుకుంటే శివలింగాలన్నింటినీ కూడా ఒక మంచి మంచి పాత్ర తీసుకొని, అంటే ఇత్తడివి ఉంటాయి కదా మన దగ్గర, అటువంటి పాత్ర తీసుకొని నీళ్లు నింపి శివలింగాలన్నీ అందులో పెట్టండి. కరిగిపోతూ ఉంటాయి. కరిగిపోయిన తర్వాత తులసి మొక్కకు పోసేయండి. ఒకవేళ తులసి మొక్క మా ఇంట్లో మేము పెట్టుకోలేదు, తులసమ్మను మేము పూజించట్లేదు, ఒకవేళ లేదు అనుకుంటే ఎవ్వరు తొక్కని చోట్లో మీకు మొక్కల మొదట్లో వేస్తే సరిపోతుంది. లేదు అనుకుంటే మేము కాశీ వెళ్తాము, లేదంటే ఇంకేదైనా తీర్థయాత్రలు వెళ్తాము అనుకుంటే అక్కడ కలపడానికి మీరు స్టోర్ చేసి ఉంచుకొని కాశీ వెళ్ళినప్పుడు కూడా మీరు గంగానదిలో కలపవచ్చు. అయితే పూజలో వాడిన పువ్వులు, బిల్వదళాలు ఏం చేయాలి అని అడుగుతూ ఉన్నారు. అయితే ఏ పూజకైనా సరే పదహారు సోమవారాల వ్రతమే కాదు, వరలక్ష్మి వ్రతమే కాదు, మంగళ గౌరీ వ్రతమే కాదు, లేదంటే వారాహి నవరాత్రులు కాదు, దుర్గమ్మ నవరాత్రులు, ఏ పూజకైనా సరే వాడిన వాటిని ఎప్పుడూ కూడా ఎవ్వరు తొక్కని ప్లేస్లో వెయ్యడం చాలా మంచిది. పారే నీరు లేనప్పుడు, పారే నీరు దగ్గరగా ఉంది అనేటప్పుడు అందులో కలిపేయడం చాలా చాలా ఉత్తమం. బిల్వదళాలు కూడా అందులోనే కలిపేయాలి. మీకు ఇంకేమైనా, నేనైతే మాత్రం ఆల్మోస్ట్ అన్నిటినీ కవర్ చేశానని అనుకుంటాను. మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా నేను ఆన్సర్ చేస్తాను. మీకు కామెంట్ రూపంలోనైనా చేస్తాను, లేదంటే వీడియోకైనా చేస్తాను. పదహారు సోమవారాల వ్రతం మాత్రం మళ్ళీ మనం మిస్ చేసుకోకుండా, స్కిప్ చేయకుండా ఖచ్చితంగా ఈ జూలై ఇరవై రెండు కానీ లేదంటే ఆగస్టు ఐదవ తారీఖున కానీ మొదలు పెట్టడానికి ట్రై చేయండి. ఒకవేళ శివలింగం పుట్టమన్ను మాకు దొరకలేదు అనుకునేవారు చిన్న శివలింగాన్ని తెచ్చుకొని ఖచ్చితంగా పూజ మాత్రం మానవద్దు. ప్రతి ఒక్కరు చేయండి. ఒకే సంకల్పం పెట్టుకోండి. పరమశివుడికి మనకి ఇది కావాలి అది కావాలి అని ఎట్టి పరిస్థితుల్లో అడగవద్దు. నా వరకు నేను చెప్తున్నాను. కేవలం శివయ్య నాకు ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా నువ్వు నాకు తోడుగా ఉండు అని మాత్రమే మనం కోరుకోవాలి. అప్పుడు ఆల్మోస్ట్ ప్రతీది కూడా ఆయనే నడిపిస్తూ ఉంటాడు. కనుక మీరు ఎటువంటి కోరిక కోరకుండా నిస్వార్థమైనటువంటి పూజ చేయండి. అది మీకు మీ వెనక, మీ పిల్లల వెనక ఖచ్చితంగా ఎప్పటికీ నిలబడుతుంది. వంద మంది ఒక పక్క ఉన్నా కూడా, మీరు ఒక పక్క ఉన్నా కూడా ఆ పరమశివుడు ఎప్పటికీ మీ వైపు ఉంటారు. నిస్వార్థమైన సేవ, నిస్వార్థమైన పూజ ఎప్పటికీ మనల్ని రక్షిస్తుంది. ఖచ్చితంగా కూడా పదహారు సోమవారాలు కూడా ఏది ఆశించకుండా స్వామివారిని ఆరాధించండి. మరొక చిన్న రెమెడీ నేను చెప్తాను. అది ఏమిటి అంటే, పదహారు సోమవారాలు మనం వ్రతం చేస్తాం కదా, ఇది వ్రత కథలో అక్కడ లేదండి, నేను స్వయంగా చేసిన దాన్ని చేసినటువంటిది మీకు చెప్తున్నాను. పదహారు సోమవారాలు చేసేటప్పుడు మొదటి సోమవారం ఒకరికి భోజనం పెట్టండి. అంటే ఇంటికి పిలిచి పెట్టాలా, ఇంటికి తీసుకురావాలా అలా కాదు. మీరు బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళేటప్పుడు గుడి దగ్గర ఎవరో ఒకరు చాలామంది భిక్షాటన చేసేవారు అలా ఉంటారు కదా, లేని వాళ్ళకి, పేదవాళ్ళకి ఒక్కరికైనా సరే పదహారు సోమవారాలు కూడా పదహారు మందికి ఖచ్చితంగా భోజనం పెట్టండి. భోజనం అంటే ఏదో తీసుకోండి, హోటల్కి వెళ్ళి తీసుకోండి, ఆ ప్యాకెట్ తీసుకొచ్చి ఆ పార్సల్ చేయించి ఆ పార్సల్ ఇవ్వండి. అదే డబ్బుల రూపంగా మాత్రం ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు, భోజనం మాత్రమే ఇవ్వండి. ఎందుకు అని అంటే సాక్షాత్తు ఆ పరమశివుడే పార్వతమ్మ దగ్గరికి, అన్నపూర్ణేశ్వరి దగ్గరికి వెళ్ళి భిక్షాందేహి అని అడిగారు. ఎందుకు? స్వామి అసలు స్వామి మనందరికీ కలిపి భోజనం పెట్టి మనందరి ఆకలి తీర్చే బాధ్యత పరమేశ్వరుడిది, అన్నపూర్ణమ్మ తల్లిది. వాళ్ళ బాధ్యతలో ఒక్కరికి ఒక్కరికి మనం భోజనం పెడుతున్నాము అని అంటే ఇంకా ఆయన ఉప్పొంగిపోతాడట. ఎందుకు? నా బాధ్యతని నా బిడ్డ తీసుకున్నాడు, నన్ను పూజిస్తూ ఈ పదహారు సోమవారాల ఒక్కొక్కరికి భోజనం పెట్టాడు అని ఆయన సంతోషించి ఖచ్చితంగా మన వెంట ఉంటారు. మీకు ఏదైతే సంకల్పం ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు ఖచ్చితంగా. తప్పకుండా మీరు ఈ రెమెడీ కూడా పాటించండి. పదహారు సోమవారాలు పూజ కంపల్సరీగా చేయండి. నేను చేస్తాను, మీరు కూడా చేయండి. అందరికీ రాబోతున్న శ్రావణ మాసం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ పదహారు సోమవారాలు కూడా పూజ పూర్తిగా చేసుకొని స్వామివారి అనుగ్రహం కృపా కటాక్షాలు మీరు పొందాలని ఆశిస్తూ అందరికీ నమస్కారం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఎవరికైనా సరే ఈ వ్రతం చేయాలి అనుకునే వారికి తప్పకుండా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.